ఇంట్లో సుమారు నలభై లక్షల నగదు, కళ్ళు చెదిరే ప్యాకింగ్లో భద్రపరిచిన రెండు కిలోల బంగారు ఆభరణాలు, అరవైకి పైగా ఖరీదైన గడియారాలు, నలభై వరకు ల్యాప్టాప్లు, ఐఫోన్లు, బ్యాంకుల్లో కోట్ల డిపాజిట్లు, పదుల సంఖ్యలో విల్లాలు, ప్లాట్లు, భూముల పత్రాలు వెరసి రాష్ట్ర అవినీతి నిరోధక శాఖ దాడుల్లో Telangana real estate regulatory authority కార్యదర్శి ఎస్ బాలకృష్ణకు సంబంధించి ఏకంగా వంద కోట్లకు పైగా ఆదాయానికి మించిన ఆస్తులు బయటపడ్డాయి. ఇక ఇదే విషయంపై మా one T V news crime correspondent Deva మరింత సమాచారం అందిస్తారు. దేవా, చెప్పండి.
Shalini, Telangana real estate regulatory authority కార్యదర్శి ఎస్ బాలకృష్ణ అరెస్ట్ అయ్యారు. గురువారం తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో ఆయనను acb అధికారులు అరెస్ట్ చేశారు. బాలకృష్ణపై ఆదాయానికి మించిన ఆస్తుల కేసు నమోదు చేసిన అనీసా బుధవారం పద్నాలుగు బృందాలను రంగంలోకి దించింది. ఇక హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడలోని ఆదిత్య పోర్ట్ వ్యూ విల్లాలోని అతడి నివాసంతో పాటు బంధువులు, సన్నిహితుల ఇల్లు, కార్యాలయాల్లో అనీసా బృందాలు రాత్రి వరకు సోదాలు నిర్వహించాయి. ఇంట్లో పెద్ద మొత్తంలో ఆస్తుల పత్రాలని, రిజిస్ట్రేషన్ దస్తావేజులను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇంట్లోని బీరువాల్లో ఐదు వందలు, రెండు వందలు, వంద నోట్ల కట్టలు పెద్ద ఎత్తున లభ్యం కావడంతో వాటిని లెక్కించేందుకు కౌంటింగ్ మిషన్లు కూడా తీసుకురావాల్సి వచ్చింది. ఇక బుధవారం రాత్రి వరకు లెక్కించిన నగదును నలభై లక్షలుగా గుర్తించారు. ప్రస్తుతం అనీసా సేకరించిన సమాచారం ప్రకారం ఆదాయానికి మించిన ఆస్తుల విలువ బహిరంగ మార్కెట్లో వంద కోట్లకు పైగానే ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఇక సోదాలు మొత్తం పూర్తయితే ఆస్తుల విలువ మరింత పెరిగే అవకాశం కనిపిస్తుంది. బాలకృష్ణ ఆస్తులకు సంబంధించి కొద్ది రోజుల క్రితమే అనీసా అధికారులకు ఫిర్యాదు అందింది. ఇక దీని ఆధారంగా అధికారుల బృందం బుధవారం తెల్లవారుజాము నుంచే పలు చోట్ల దాడులు నిర్వహించింది. ఇక బాలకృష్ణతో పాటు కుటుంబ సభ్యుల సోదాలకు సహకరించకపోవడంతో గంటల తరబడి జప్తు ప్రక్రియ కొనసాగింది. వారి పేరిట పలు బ్యాంకుల్లో లాకర్లను కూడా గుర్తించారు. వాటిని తెరిస్తే మరిన్ని ఆస్తులు బహిర్గతమవుతాయని భావిస్తున్నారు. ఇక అలాగే బాలకృష్ణ పలువురు బినామీల పేరిట ఆస్తులు కొనుగోలు చేసినట్లు కూడా అనీసా సమాచారం సేకరించింది. వారిని ఇప్పటికే విచారించి కీలక వివరాలు రాబట్టినట్లు తెలుస్తుంది. ఇక ఆ సమాచారం ఆధారంగా బాలకృష్ణపై బినామీ చట్టం ప్రయోగించే యోచనలో ఉన్నారు. ఇక బుధవారం ప్రారంభమైన సోదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ప్రస్తుతం అనీసా ఆధీనంలోనే ఉన్న బాలకృష్ణను రేపు కోర్టులో హాజరుపరిచే అవకాశం కనిపిస్తుంది. బాలకృష్ణ గతంలో హెచ్ఎండిఏ ప్రణాళిక విభాగం డైరెక్టర్గా ఉంటూనే మరోవైపు ఎంఏయుడిలో ఇన్ఛార్జ్ డైరెక్టర్గాను కొనసాగారు. ఈ క్రమంలో హెచ్ఎండిఏ నుంచి దస్త్రాలను ఆయనే పంపించేవారు. ఎంఏయుడిలో డైరెక్టర్ హోదాలో వాటికి ఆయనే జీవోలు ఇచ్చేవారు. రంగారెడ్డి, మేడ్చల్, మెదక్, భువనగిరి, సంగారెడ్డి తదితర ఏడు జిల్లాల్లోని భూములకు సంబంధించిన అనుమతుల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఇక హెచ్ఎండిఏ పరిధి జోన్లలోని నిబంధనలను ఆసరాగా చేసుకుని వందల దరఖాస్తులను ఆమోదముద్ర వేసేందుకు భారీగా వసూలు చేసినట్లు సమాచారం. ఒక్కో అంతస్తుకు నాలుగు లక్షల వరకు లేఅవుట్లలో ఒక్కో ఎకరాకు లక్షల్లో వసూళ్లకు పాల్పడినట్లు ఆరోపణలున్నాయి. ఇక నెలకు డెబ్బై నుంచి ఎనభై దస్త్రాలకు అనుమతులు మంజూరు చేస్తూ ఆస్తులను పోగేశారని బాలకృష్ణపై అభియోగాలున్నాయి. ఇక ఆయా అనుమతుల్లో మతలబులపైన అనీసా దృష్టి సారించింది. శాలిని, కెమెరామెన్ సీనుతో Deva, one T V news, Hyderabad.
Thank you Deva.